విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవం. నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండల పరిధిలోని తిక్కవరపుపాడు గ్రామంలో నూతన అయ్యప్ప నాయుడు స్వామి విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవం బుధవారం వైభవంగా జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వేలాదిగా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తిక్కవరప్పాడు గ్రామ ప్రజలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడుతూ.
నా పేరు కర్ణం వెంకట సురేష్ అండి. మాది వెంకటాచలం మండలం తిక్కవరపాడు గ్రామం. మా ఊర్లో ఉన్నటువంటి అయ్యప్పనాయుడు దేవస్థానం గత కొద్ది సంవత్సరాల నుండి పురావస్థ ఇది శిథిలావస్థకు వచ్చి పాడుపడిపోయింది. దాన్ని కొత్తగా నిర్మించి ఇది విగ్రహ ప్రతిష్ట స్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖు తారీఖున మొత్తం కార్యక్రమం గ్రామ ప్రతి శిలా ప్రతిష్ట జరుగుతుంది. ఆ రోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లోపు శిలా ప్రతిష్ట, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు హోమం, ఇరవై ఒకటో తారీఖున హోమం, గ్రామోత్సవం కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ భక్తులు తమ పాల్గొనవలసిన.